కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ్ అభియాన్ కార్యక్రమం సత్ఫలితాలనిస్తోంది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీలకు, బాలింతలకు పోషకాహారం అందిస్తుండటంతో గర్భిణీల్లో రక్తహీనత దూరమై సుఖప్రసవాల సంఖ్య పెరుగుతోంది. పోషణ్ పక్షంలో భాగంగా ఈ నెల 8 నుంచి 22 వరకు యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాగా యాదాద్రి భువనగిరి జిల్లాలో 901 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా 4154 మంది గర్భిణీలు, 3714 మంది బాలింతలు, 42,044 మంది 5 సంవత్సరాలలోపు పిల్లలు ఉన్నారు. పోషణ పక్షంలో భాగంగా ఆహార వంటల ప్రదర్శన, వ్యాయామం గురించి వారికి వివరిస్తున్నారు. గర్భిణీ స్త్రీలకు ప్రతిరోజు ఒక పూట సంపూర్ణ భోజనంతో పాటు నెలకు సరిపడే 30 గుడ్లు, 6 లీటర్ల పాలు అందిస్తున్నారు. బాలింతలకు కూడా 6 నెలల పాటు ప్రతిరోజు ఒక గుడ్డు, 200 గ్రాముల పాలు, ఒక పూట సంపూర్ణ భోజనం ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం చర్యలతో గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు, చిన్నారులకు లబ్ధి చేకూరుతోంది.
పోషకాహార లోపంతో అనేక మంది బాధపడుతున్న సందర్భంగా భారత ప్రభుత్వం పోషణ అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా పోషణ్ పక్వాడా పక్షాన్ని భువనగిరి జిల్లాలో ఏప్రిల్ 8 నుండి ఏప్రిల్ 22 వరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. మొదటి 1000 రోజులు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ గర్భిణీ స్త్రీ స్థాయి నుండి 2 సంవత్సరాల పిల్లల వయసు వరకు పోషణ సంబంధించిన అన్ని విషయాలను కూలంకుషంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం మన డిపార్ట్మెంట్ ద్వారా 22 వరకు కార్యక్రమాలు జరపడం జరుగుతూ ఉంది.
అంగన్వాడీ కేంద్రంలో 8 మంది బాలింతలు, గర్భవతులు, 0 to 6 years పిల్లలు లబ్ధి పొందుతున్నారు. తక్కువ బరువుతో పుట్టే పిల్లలు, తర్వాత గర్భిణీ స్త్రీలలో ఉన్న రక్తహీనత ఏదైతే ఉందో దాన్ని నివారించడము. ఈ పోషణ అభియాన్ కార్యక్రమంలో ఆరోగ్యవంత శిశువును జన్మనివ్వడానికి ప్రత్యేకమైన కృషి చేసింది. 1000 రోజుల ప్రాముఖ్యత అనేది చాలా ఉన్నతమైనది. ఇందులో భాగంగానే అంగన్వాడీ టీచరు, ఏఎన్ఎం గారు ప్రతి ఇంటింటికి వెళ్ళి గృహ సందర్శన చేస్తూ వారి యొక్క ఆరోగ్య స్థితిని, వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకొని రావడానికి విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తూ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము.
ఇక్కడ అంగన్వాడీ మేడం రుక్మిణి మేడం మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ప్రతిరోజు మాకు ఎగ్స్ ప్రొవైడ్ చేయడం, మిల్క్ ఇవ్వడం, ఐరన్ రిచ్ ఫుడ్ ఇవ్వడం, బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వడం, లంచ్ కూడా మేము ఇక్కడే చేసి వెళ్తాము. గుడ్లు కానీ పాలు కానీ అన్నీ బాగా ప్రిపేర్ చేసి మాకు సంపూర్ణ ఆహారం మేడం రోజు మాకు అందజేస్తుంది. దీనివల్ల నేను వాకింగ్ చేసినట్టు ఉంటుంది, ఇంటికి వెళ్ళి రెస్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మేమందరం కలిసి చాలా హ్యాపీగా ఫ్యామిలీ లాగా లీడ్ చేస్తూ ఉంటాం. ప్రతిరోజు ఏ లోటు రాకుండా అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు.